నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు టేస్టీ టేస్టీ క్రిస్పీ పొటాటో బాల్స్ అండి. ఇది చేయడం ఈజీ, సో పిల్లలకైతే చాలా ఇష్టం. ఇది చేయడం ఎలానో చూద్దాం. మూడు పొటాటోస్ తీసుకున్నాను. వాష్ చేసి బాగా కుక్కర్లో వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలండి. అది ఉడికిన తర్వాత ఇలా పొట్టు తీసి పెట్టుకుని ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమంటే బ్రెడ్డు, వెల్లుల్లి, కొత్తిమీర, కార్న్ఫ్లోర్ కొద్దిగా, సోడా అండి, బేకింగ్ సోడా. వాటిని వెల్లుల్లి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని బాగా కట్ చేసి మెత్తగా నలుపుకోవాలండి. బ్రెడ్ తీసుకుంటున్నాము, మనకు కావాల్సినంత సరిపోయేంత తీసుకోవచ్చునండి. ఒక ఫోర్ స్లేస్ తీసుకున్నాను నేను. మిక్సీలో వేసి కొంచెము పౌడర్ లాగా వచ్చేటట్టు కొట్టి పెట్టుకోవాలి. ఒక వన్ మినిట్ తిప్పితే సరిపోతుందండి. చూడండి, ఇలా పౌడర్ లాగా వస్తుంది బ్రెడ్డు. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. దానిలో ఇవన్నీ వేసుకోవాలండి. కార్న్ఫ్లోరు, కార్న్ఫ్లోర్ లేదంటే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. వీటినన్నిటినీ ఇలా బౌల్లోకి వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలండి. వీటినన్నిటినీ ఇలా బాగా కలుపుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇలా పూరీ పిండిలాగా బాగా మెత్తగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇలా ఇట్లా రోల్ చేసుకుంటే వస్తుంది. అది కొద్దిగా వాటర్ వేసి కూడా మనము అట్లా రోల్ చేసుకోవచ్చండి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకుంటే విడిపోకుండా ఉంటుంది. ఇది పిల్లలకి చాలా ఇష్టము. మా మనవరాలు హెల్ప్ చేసింది. చూడండి ఎంత బాగా చేస్తుందో. ఇలా రోల్ చేసిన వాటిని కట్ చేసి పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని మనం ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పౌడరు, దానిలో కొద్దిగా టచ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. దానికి పట్టలేదు అంటే కూడా మనం కొద్దిగా వాటరు అట్లా తడుపుకోవచ్చు వాటికి. అన్నీ ఇలా బ్రెడ్ పౌడర్లో కలిపి పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇది కేఎఫ్సి లాగా ఉంటుందండి. కేఎఫ్సీలు బయట ఫుడ్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇలా చేసి పెడితే ఈవినింగ్ స్నాక్స్గా బాగా తింటారు. మంచి హెల్తీ ఫుడ్ కదా బనానా. మీరు ఇలా ట్రై చేయండి, నచ్చితే షేర్ చేయండి. చూడండి, ఇలా నూనెలోకి కొద్దిగా ఆ పౌడరు రాలుతుంది కాబట్టి నూనె కొద్దిగా ఆ బ్లాక్గా అయిందండి అక్కడ. చూడండి, పొటాటో క్రిస్పీ బాల్స్ రెడీ. చూడ్డానికి ఎంత బాగున్నాయో. పిల్లలు పెద్దలు కూడా అందరూ ఇష్టంగా తింటారండి వీటిని. ఓకే, మీరు ట్రై చేయండి.